బండికి సిల్ టైర్లు ఉన్నాయి సార్. దీని ఎయిర్ బ్యాగ్ ఏడుందో, ఆ, ఉంది air bag. Door original, glass original, ఈ గ్లాస్ కూడా original. Four by four sir బండి, లిమిటెడ్ జీప్, జీప్ మ్యారడోన్. దీన్ని ఎట్లా వెళ్తుంది అబ్బా శివ, సారీ కింద వెళ్ళింది వెళ్ళింది. డిక్కి ఎట్లా వెళ్తుందా అని చూసిన. ఈ బండి గురించి మనకు తెలియదు కదా, ఫస్ట్ టైం. ఒరిజినల్ గ్లాసులు ఉన్నాయి. వెనక సీట్లకు ఎయిర్ బ్యాగులు అయితే ఏం లేవు. వీల్ పాన కిట్టు. అరే శీలం ప్రవీణ్ ఫోన్ చేస్తుండు, ఒకసారి చేయరా. స్టెప్ని సిల్ ఉంది. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బండి అయితే భలే ఉంది. సన్ రూఫ్, ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి బండికి. ఇయ్యో. బండకు బండి ఉంది బండి. బానట్లా అటు.
Automatic four by four, auto climate control A C, cruise control, ఎనిమిది ఎయిర్ బ్యాగులు, పుష్ బటన్ స్టార్టు. ఇరవై మూడు వేల ఒక వంద అరవై ఏడు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రివర్స్ కెమెరా, ముంగట కూడా కెమెరా ఉంది కావచ్చు నాకు తెలిసి. లాంగ్ సన్ రూఫ్ ఉంది బండికి. కేవలం ఇరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది sir. Original reading, reading tampering కాదు. బండ్లే ఫీచర్స్ బాగానే ఉన్నాయి, కానీ మనకు వీటి మీద పెద్ద అవగాహన లేదు. మీకు ఏమన్నా బండి గురించి తెలిసి ఉంటే మాట్లాడచ్చు, ఇబ్బంది లేదు. నేనైతే యాక్సిడెంట్ అయిందా కాలేదా, పెయింటింగ్ అయిందా కాలేదా అవైతే ఈజీగా చెప్పగలుగుతా. ఎక్కడ పెయింటింగ్ లేదు బండికి, ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్. కేవలం ట్వంటీ త్రీ థౌజండ్ తిరిగింది. శశి ఓకే, అప్రాన్లు ఓకే, బానట్ ఓకే. చలో దా. ఓకేనా? కొద్దిగా వెనకకు మరీ ముంగట. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సిక్స్టీన్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఇది Jeep company, Jeep Meridian limited O eighty automatic బండి, రెండు వేల ఇరవై రెండు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు ఆరో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి. కేవలం ఇరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్. బండికి సంబంధించి రెండు కీస్ ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నీల్ డిప్పు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ చిన్న టచ్అప్ కూడా జరగలేదు. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి స్టెప్నీతో సహా. కేవలం ఇరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఫోర్ బై ఫోర్ ఆటోమేటిక్ ఇది. Two thousand twenty two May manufacturing, two thousand twenty two June registration. రెండు వేల మన దగ్గర అయితే ముప్పై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. ఇక్కడ రెండు వేల ముప్పై రెండుకే జీవితకాలం అయిపోతుంది. హర్యానా నెంబర్ బండి, ఇన్వాయిస్ ఉంది. మీకు కావాలంటే నేను ఇన్వాయిస్ వాట్సాప్ చేస్తా, చెక్ చేయించుకోర్రి. ఎంత ట్యాక్స్ వస్తుంది నాకు ఐడియా లేదు. కొత్త బండి నలభై ఏడు లక్షలు ఉందట. దీని ధర ముప్పై ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై రెండు ఐదో నెల తయారైంది. రెండు వేల ఇరవై రెండు ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. బండి పేరు వచ్చేసి jeep company jeep company Meridian Meridian limited zero automatic అని దీని మీద రాసి ఉంది. మీకు ఆర్సీ కార్డ్ వాట్సాప్ చేయమంటే కూడా వేస్తా. మీ షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. ఏ కేవలం ఇరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. Black colour, four by four, seven seater diesel బండి. సన్ రూఫ్ వస్తుంది. ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Push button start, auto climate control A C, cruise control, navigation, three sixty degree camera. ముంగ ఇట చూపెట్టింది. ముంగట త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా, ముంగటిది కూడా రికార్డింగ్ అవుతుంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల సారీ ముప్పై ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు. కొత్త బండి నలభై ఆరు నలభై ఏడు ఉందంట, మనకు ఐడియా లేదు. ఈ బండి నేను ఇంత కాస్ట్లీ బండి ఫస్ట్ టైం పెడుతున్నా. ఈ కంపెనీ జీప్ కంపాస్ పెట్టినా కానీ జీప్ జీప్ కంపెనీలా ఈ మెరిడియన్ అనే బండి నేను ఫస్ట్ టైం పెడుతున్నా. కస్టమర్ ధర ముప్పై ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఎవరికైనా పనిచేస్తుంది. ఫస్ట్ ఓనర్ బండి, ఇన్వాయిస్ ఉంది ఓనర్ దగ్గర. మీకు ఇన్వాయిస్ వాట్సాప్ చేస్తే మీ షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. సారీ, మీరు లైఫ్ ట్యాక్స్ ఎంత చెక్ చేయించుకోర్రి. ఓకే అయితే మీకు ఓనర్ తోటి మాట్లాడిస్తా. హర్యానా నెంబర్ కాబట్టి ఇక్కడ కూడా మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అక్కడ ట్రాన్స్ఫర్ చేయమంటే కూడా చేపిస్తా. లైఫ్ ట్యాక్స్ పైసలు మిగులుతాయి. కానీ రేపు పొద్దున మళ్ళీ మీరు అమ్మాలంటే బండి ఇక్కడికి తీసుకొచ్చి అమ్మాలి, మన దగ్గర అమ్ముడు పోదు. ఇక్కడ అమ్ముకుంటేనే మళ్ళీ మీకు పైసలు వస్తాయి. మళ్ళీ అక్కడ అమ్మినా ఇక్కడికి వెళ్ళి ఎన్ఓసి తీసుకుపోయి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి వస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలోకి అయితే యాభై వేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ బండి డీటెయిల్స్ ఇంకా మీకు కావాలంటే నాకు కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. దీనికి సంబంధించి నాకు వాట్సాప్ చేసిండు కానీ ఫోన్లో ఉన్నాయి. నేను దాని గురించి ఆ వీడియో ఆగుతూనే చెప్పగలుగుతా. అందుకోసమే మీకు ఆ డీటెయిల్స్ పెడతా, మీరు చెక్ చేయించుకోర్రి. ఓకే అయితే కాల్ చేయరి. జీప్ కంపెనీ మెరిడియన్ బండి పేరు, automatic four by four automatic బండి. కస్టమర్ ధర ముప్పై ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు. ఢిల్లీ ప్రైజు, ఇన్వాయిస్ ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. హర్యానా రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం ఇరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి. ఆ, లీటర్కు ఆ కస్టమర్ అయితే పదిహేను పదహారు మైలేజ్ ఇస్తా అంటుండు. నాకు తెలిసి ఫోర్ బై ఫోర్ అంటే పన్నెండు పదమూడు ఇస్తుంది, అంతకు మించి ఏది. ఇక అమ్మేటైనా మనకి చెప్పిన రేట్ మీకు చెప్పిన. మీకు ఓకే అయితే వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల లోల కన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే యాభై వేలు కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. Bandh చేయి.